శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిసప్తదశోధ్యాయములోని ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఏడవ శ్లోకం. ఆహారస్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. దీని యొక్క భావము, త్రిగుణములను అనుసరించి మానవుడు భుజించు ఆహారం కూడా మూడు విధములుగా నుండును. అట్లే యజ్ఞము, దానము, తపస్సులు కూడా మూడు విధములుగా నుండును. ఇప్పుడు వాటి నడుమగల భేదములను గూర్చి వినుము. భౌతిక ప్రకృతి త్రిగుణముల యందలి భిన్న స్థితులను అనుసరించి ఆహార యజ్ఞ నిర్వహణములందును తపోదానములందును భేదములు కలవు. అవి అన్నియు ఎన్నడూను సమాన ప్రమాణమున నిర్వహింపబడవు. ఏ విధమైన కర్మలు ఏ భౌతిక ప్రకృతి గుణములందు నిర్వహింపబడుచున్నవనడి విషయమును వివరముగా అవగాహనము చేసుకుని వారే నిజమైన బుద్ధిశాలురు. అట్లు కాక అన్ని రకములైన ఆహారములు, యజ్ఞములు, దానములు వంటివి సమానము లేనని భావించుచు భేదమును గ్రహింపలేని వారు మూఢులు. ఎవరైనను తమకు తోచినదైన దేదైనను చేయుచు పరిపూర్ణత్వమును పొందవచ్చునని వాదించు ప్రచారకులు కూడా కొందరు కలరు. కానీ అట్టి మూర్ఖులైన ప్రచారకులు శాస్త్రాదేశములను అనుసరించి నడుచుకుని వారు కారు. వారు తమకు తోచినట్లుగా నూతన మార్గములను సృష్టించుచు జనులను పెడదారి పట్టించుచున్నారు. ఎనిమిదవ శ్లోకం. ఆయుః సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః సిగ్నా రస్యాః స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్విక ప్రియాః. దీని యొక్క భావము, సత్వగుణమునందున్న వారికి ప్రియమైన ఆహారములు ఆయు ప్రమాణమును వృద్ధి చేయును, జీవ జీవనమును పవిత్రమునర్చును, బలమును, ఆరోగ్యమును, ఆనందమును, తృప్తిని కలిగించును. అట్టి ఆహారములు రసవంతములుగను, పుష్టికరములుగను, ఆరోగ్యకరములుగను, హృదయపీతికరములుగను అయ్యుందురు అని భావము. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. కట్వం లవణాత్యుష్ణతి కృష్ణరూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్ఠా దుఃఖకోశ దుఃఖశోకామయప్రదాః. దీని యొక్క భావము, మిక్కిలి చేదైనట్టియు, అతి పులుపైనట్టియు, ఉప్పుగా నున్నట్టియు, అతి మేడి అయినట్టియు, తీవ్రమైనట్టియు, రసహీనమైనట్టియు, మంట కలిగించునట్టియు ఆహారములు రజోగుణమునందున్న వారికి ప్రీతికరములు. అట్టి ఆహారములు దుఃఖమును, క్లేశమును, రోగమును కలిగించును. ఇప్పుడు పదవ శ్లోకం. యాతయామం గతరసం భూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం.
దీని యొక్క భావము, భుజించుటకు మూడు గంటలకు ముందు వండబడినవియు రుచిహీనమైనవియు చెడు వాసనతో కూడి కుళ్ళినట్టు ఇతరులు తినగక మిగిలినదియు మరియు నిషిద్ధ పదార్థములతో కూడినది ఆహారము తమోగుణమునందున్న వారికి ప్రీతికరములైనవి. జీవిత ప్రమాణమును వృద్ధి చేయుచు మనస్సును పవిత్రం చేయుచు దేహశక్తికి తోడ్పడుటయే ఆహారం యొక్క ఏకైక ప్రయోజనము. జీవిత ప్రమాణమును వృద్ధి చేయునట్టు ఆరోగ్యమును పెంపొందించినట్టు పాలు, బియ్యము, గోధుమలు, పండ్లు, పంచదార, కూరగాయలు వంటి ఆహార పదార్థములు ఆమోదకరమైనవని ప్రామాణికులైనట్టి ప్రాచీన సాధువులు నిర్ణయించిరి. అట్టి ఆహారము సత్వగుణమునందున్న వారికి మిక్కిలి ప్రియములు. పేలాలు మరియు ముద్దబెల్లం వంటి ఇతర ఆహార పదార్థములు సహజముగా రుచికరములు కాకుండాను పాలతో కానీ ఇతర ఆహార పదార్థములతో కానీ వాటిని కలిపినచో అవి రుచికరములై సాత్వికములగును. ఈ ఆహారములన్నీ సహజముగానే పరిశుద్ధములైనవి. మద్యమాంసముల వంటి అస్పృశ్య పదార్థములకు అవి మిక్కిలి భిన్నములైనవి. ఎనిమిదవ శ్లోకమున చెప్పబడిన కొవ్వు పదార్థములకును మరియు జంతువులను చంపగా లభించే కొవ్వు పదార్థములకును ఎట్టి సంబంధము లేదు. ఇట్టి కొవ్వు పదార్థములన్నీను అత్యంత అద్భా అత్యద్భా అద్భుతాహారమైనట్టి క్షీర రూపమును లభించుచున్నవి. పాలు, వెన్న, మీగడ వంటివి మూగ జంతువు యొక్క క్రొవ్వును మరొక రూపమును అందించునట్టివి. అవి జంతువధను నివారించుచున్నవి. కానీ పశు ప్రవృత్తి కారణముగా ఈ జంతువధ నిరాటంకంగా కొనసాగుచున్నది. జీవనమునకు అవసరమైన కొవ్వు పదార్థములను పాల రూపమున పొందుటే అన్నది నాగరిక పద్ధతి కాగా జంతువధ అనున్నది మిక్కిలి అనాగరికము. మానవులకు ఇది తగనిది. పప్పులు, గోధుమలు వంటి పదార్థముల ద్వారా మాంసకృత్తులు సముద్రముగా లభించును. అతిగా చేదైనటువంటి, అతిగా ఉప్పుగా ఉన్నటువంటి, అతిగా వేడి లేదా అతిగా కారంతో కూడినట్టు రజోగుణాహారములు ఉదరం నందలి రక్షణ పొరలను పలచబరిచి జీర్ణరసములను తగ్గించి రోగమునకు కారణభూతమగును. అది దుఃఖమునే కలిగించును. తాజాగా లేనటువంటి పదార్థములే ముఖ్యముగా తమోగుణమునకు సంబంధించినవి. భగవానుని ప్రసాదములు తప్ప తినుటకు మూడు గంటల ముందుగా వండబడిన ఆహారము తామసికముగానే పరిగణింపబడును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.